హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక బంపర్ న్యూస్ చూపిస్తున్నాను. బాబు మాటిస్తే అమలవ్వాలంతే. చంద్రబాబు గారు మరో హామీ అమలుకు నిర్ణయం. దీపావళి నుంచి ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామన్న ముఖ్యమంత్రి. సంతోషం వ్యక్తం చేస్తున్న మహిళలు. బంపర్ న్యూస్: అప్పటి నుంచి ఉచిత సిలిండర్ చంద్రబాబు ప్రకటన. ఆంధ్రప్రదేశ్ మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ వినిపించారు. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై కీలక కామెంట్స్ చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని దీపావళి నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. పండుగ రోజున మొదటి సిలిండర్ అందిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్లుగా మహిళలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్తో పాటు సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ నుండి ఉచిత ఇసుక మళ్ళీ అమలులోకి వస్తుంది. దీన్ని గురువారం నాడు మళ్ళీ ఉచిత ఇసుక ప్రారంభించారు. ఏపీలో నేటి నుంచి ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గురువారం నుంచి ఉచిత ఇసుక ఆన్లైన్ బుకింగ్ విధానం అమలు కానుంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు ఈరోజు ఉచిత ఇసుక పోర్టల్ ఆవిష్కరించనున్నారు. దీంతో గ్రామ, వార్డు సచివాలయాల్లో ఇసుక బుక్ చేసుకునే అవకాశం ఉంది. అధికారుల నుంచి ఇసుక రవాణాదారుల వరకు ఎలాంటి తప్పులు చేయకుండా పోర్టల్ రూపకల్పన చేశారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ అధికారుల నేతృత్వంలో కమిటీలు వేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తామని గత ఎన్నికల్లో చంద్రబాబు గారు మహిళలకు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకుంటూ ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు పథకాన్ని దీపావళి నుంచి ప్రారంభించనున్నారు. అదేవిధంగా ఉచిత ఇసుక కూడా మళ్ళీ అమల్లోకి తీసుకువచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని విషయాలు మీ ముందుకు మేము తీసుకువస్తాము. Thanks for watching.